నమాజ్ గురించే చెప్పేవారు, నమాజును స్థాపించండి అని చెప్పి. ఆజ్ఞ అయితే చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది. ఇంచుమించు పదమూడు సంవత్సరాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాం యొక్క ప్రచారం మొదలెట్టిన తర్వాత ఇంచుమించు పదమూడు సంవత్సరాలకు నమాజ్ యొక్క ఆజ్ఞలు మొదలైనవి. కానీ నమాజ్ యొక్క ఆదేశం అయితే చాలా ఎక్కువ సార్లు అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు. సోదరులారా, పెద్దలారా, ఈ నమాజ్ యొక్క ఆదేశం అయితే అల్లాహ్ తబారక్ తఆలా చాలా ఎక్కువ చోట్ల చాలా ఎక్కువ సార్లు తెలియజేయడం జరిగింది కదా. ఇది అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్లో తెలియజేసి మళ్ళీ వదిలేలా. నమాజ్ గురించి ఖురాన్లో నేను ఇన్ని చోట్ల చెప్పాను కదా, మీరు ఇంకా మీరు ఫాలో అయిపోవాలి అని చెప్పి వదిలేదు. మళ్ళీ అల్లా మళ్ళీ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో అజాన్ యొక్క రూపంలో రోజుకి ఐదు సార్లు పిలిచే విధానం పెట్టేశాడు. ఒక మనిషి పనికి మనం పెట్టుకున్నాం, ఉదయం తొమ్మిది గంటలకు రావాలమ్మా, సాయంత్రం నువ్వు ఎనిమిది తొమ్మిది గంటలకల్లా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒకసారి చెప్పాం, రెండు సార్లు చెప్పాం ఉదాహరణకి. ఆ రెండు సార్లు చెప్పిన తరువాత కూడా ఆ మనిషి గనక ఆ పనిని సక్రమంగా చేయకపోతే, రెండు సార్లు చెప్పాను కదా నీకా ఉండాలి కదా కనీసం నీకు అని చెప్పి వానరు యజమాని ఆ పనివాడి మీద సీరియస్ అయిపోతాడు. ఎందుకని రెండు సార్లు చెప్పాను అప్పటికే, మళ్ళీ నువ్వు మర్చిపోతావేమో అని రెండు సార్లు గుర్తు చేశా, నువ్వు అయినా కూడా తాతీగా పదింటికి వచ్చి తాయితీగా పదిన్నరకి సర్దితే అలాగే ఆ షాప్ అని కోపపడతాడు. ఒకటికి రెండు సార్లు చెప్పే యజమాని మాట వినకపోతే పనివాడి మీద యజమాని కోపం వస్తుంది కదా. మరి రోజుకి ఐదు సార్లు హయ్య అల స్సలా. ధార్మిక గురువులు హయ్యా అనే పదం గురించి ఏం చెప్తున్నారంటే, ఇక దానికంటే వేరే పదం లేదు, బలంగా త్వరగా పదండి అంటారు, త్వరపడండి, ఇంక దానికంటే వేరే పదం లేదు. హయ్య అల స్సలా, రండి నమాజ్ వైపు, ఈ నమాజ్ వైపు రండి అని చెప్పి అల్లాహ్ తబారక్ తఆలా ఒక్కసారి చెప్పించట్లా, పది సార్లు హయ్య అల స్సలా, హయ్య అల స్సలా ప్రతి అజాన్లో రెండు సార్లు, ఐదు అజాన్లు, పది సార్లు, పది సార్లు చెప్పిన ఒక మనిషి అల్లా మాట వింటలేదంటే పది సార్లు పిలిచినా అల్లా యొక్క గృహానికి ఒక మనిషి రావట్లేదంటే అతన్ని మూర్ఖుడు అనుకోవాలా, గర్విష్ఠ అనుకోవాలా, నువ్వేంటి పిలిస్తే నేను వచ్చేదా అని మున్నరకంగా జవాబు ఇచ్చేటువంటి వ్యక్తి అనుకోవాలా? అయ్య బాబా అన్నీ కాదండి మేము అంటే మనం నోటితో చెప్పట్లేదండి, బాబులాగా, దానికంటే బాబులాగా ఆచరించి చూపిస్తున్నాం మనం. మూడు నాలుగు సార్లు పిలిస్తే పలకపోతే కోపం వచ్చి మాట్లాడుతూ మానేస్తాం భయ్ మనం. మూడు నాలుగు సార్లు పిలిస్తే ఎవరైనా మనల్ని పలకలేదనుకోండి, పొగరు ఎక్కువైపోయింది అడిగి, ఉసే ఘమండ్ బడిగా జీ, తీన్ చార్ బార్ బులాయే तो भी ना परसों सुन को नहीं सुने सर के चल गए उन्हें, गुस्सा आ जाता है हजरत को अंदर से, కోపం వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది. మనం ఎవరో మిన్ నుత్ఫా, ఒక నీటి బిందువు, నీటి బిందువుతో పుట్టిన మనకే మన వాళ్ళని మనం మూడు నాలుగు సార్లు పిలిస్తే పలకలేదని కోపం వచ్చేస్తే పది సార్లు హయ్య అల స్సలా, హయ్య అల స్సలా, రండి నమాజ్ వైపు, రండి నమాజ్ వైపు, హయ్య అలల్ ఫలా, హయ్య అలల్ ఫలా, రండి సాఫల్యం వైపు రండి, మళ్ళీ ఇదో పది సార్లు. అర్థం కావట్లా మనకి, అర్థం కావట్లా. ఎగ్జామ్ హాల్లో వెళ్ళాలి, ధన ధన పట పట దమ దమ. ఎందుకని? ఆ ఎగ్జామ్ పోయిందంటే నా లైఫ్ పోద్ది సార్, ఆ జాబ్ పోయిందంటే నా జీవితం నాశనం అయిపోయినట్టే సార్, ఇంకా ఇంకా బతకడు, చచ్చిపోతాడు. మరి అల్లా తబారక్ ఇది ఒకటే మార్గం పెట్టాడు కదా మనిషికి, ఆ జాబే కదా. జాబు చేయడం తప్పంట్లా, చదవడం తప్పంట్లా, అలాగైతే నా పిల్లలు నేను చదివించను. దానికి ఉన్న వాల్యూ కనీసం ఎందుకు ఇవ్వట్లేదు? నిన్ను పుట్టించినోడు పిలుస్తుంటే పది సార్లు పిలుస్తున్నాడు కదా, హయ్యా అలస్వలా హయ్యా అలస్వలా, రండి నమాజ్ వైపు, రండి నమాజ్ వైపు, హయ్యా అలల్ ఫలా హయ్యా అలల్ ఫలా, రండి సాఫల్యం వైపు, రండి సాఫల్యం వైపు. ఇది అర్థం కావట్లా, ఇది అర్థం కావట్లా సోదరులారా, పెద్దలారా. అందుకే ధార్మిక పండితులు ధార్మిక గ్రంథాల్లో ఏం రాశారంటే, ఎవరైతే ఏ కారణం లేకుండా నమాజ్ విడిచిపెడతాడో ఆ వ్యక్తి తీర్పు దినం రోజున కారూన్, ఫిరౌన్, నమ్రూద్, షద్దాద్ ఇలాంటి దుర్మార్గులతో లేపబడతాడు. పేరుకు ముస్లిమే, అబ్బే పేర్లో మళ్ళీ తేడా ఉండదండి. Mohammed M D Mushtaq Ahmed, M D Afroz Ahmed, M D Ghulam. మాషాల్లా, మంచిగా ముందు ఎండి వస్తుంది, తర్వాత పేరు వస్తుంది, తర్వాత ఖాన్ వస్తుంది, తర్వాత పఠాన్ వస్తుంది.
పేరులో ముస్లిమే కానీ ఆచరణలో ముస్లిం లేడు. సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఒక్క మాటలో చెప్పేశారండి, మన్ తరక సలాహ్, ఎవరైతే నమాజుని తిరస్కరించారో, నమాజు విడిచిపెట్టారో, ఫఖద కఫర్, అతడు సత్య తిరస్కారానికి పాల్పడ్డాడు, సత్య తిరస్కారికి అయిపోయాడు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక్క నమాజ్కి అలాగంటే ఎన్ని నమాజులు వదిలేస్తున్నాం? కొద్దిమంది మస్జిద్ బాత్రూమ్ వాడుకుంటారండి. మీరు చూసారో లేదో, కొన్ని సిటీల్లో మస్జిద్లు బయట దుకాణాలు ఉంటాయి, షాపులు. ఆ షాపుల్లోనే ఉంటారు, బాత్రూమ్ వాడుకుంటారు, మస్జిద్ని వాడుకుంటారు. నమాజ్కి రావడానికి కాళ్ళు అడిపోతాయి, కాళ్ళు పడిపోతాయి. అబ్బే మస్జిద్ వెనకాతలే అజాన్ శబ్దం వినపడుతూ ఉంటుంది, గురువు గారు కాళ్ళు మాత్రం మస్జిద్ వైపు రావు. సోదరులారా, పెద్దలారా, ఏంటి పరిస్థితి? ఇంత దారుణమైన బలహీనమైన విశ్వాసంతో మనం ఉంటే, కనీసం వల్ల ఆజ్ఞ పూర్తి చేయడానికి మనం కాళ్ళు మనల్ని మస్జిద్ వైపు నడిపించకపోతే, ఖురానీ మజీదులు అల్లా క్లియర్ గా చెప్తాడు. దాని సారాంశం ఏమిటి? తీర్పు దినం రోజున అల్లా యొక్క నూర్, అల్లా యొక్క వెలుగు చూసి విశ్వాసులందరూ కూడా సజ్దాలో సజ్దాలో ఉంటారు. ధన్ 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 సజ్దాలో పడిపోతారు. కొద్ది మంది వీపులు వంగవు. ఎవరు వాళ్ళు? ధార్మిక పండితులు, ముఫస్సిరీన్. ఖురాన్ యొక్క తఫ్సీర్ రాసే గురువులు ఏం రాశారంటే, ప్రపంచంలో ఎవరైతే ఏ కారణం లేకుండా నమాజ్ విడిచిపెడతాడో, రుకు చేయడో, సజ్దా చేయడో, అల్లా ముందు సాష్టాంగపడో, అక్కడ ఆ రోజు కూడా సాష్టాంగపడే అవకాశం ఇవ్వడు అల్లా. వీళ్ళందరూ ఆశ్చర్యపోతూ అడుగుతారు, వీళ్ళంతా ఏంటి అందరూ కూడా సజ్దా చేశారు కదా అల్లా ముందు, వీళ్ళంతా సజ్దా చేయట్లేదంటే ప్రపంచంలో వీళ్ళు ఏ కారణం లేకుండా నమాజు వదిలేసి ఆ మంచాల మీద పడుకుని ఆ టీవీలు చూడటం, ఆ షాపులో ఉండి ఆ వ్యాపారం చేసుకోవడం, ఆ పనుల్లో ఉండి బిజీ అయిపోవడం, ఆ కారణంగా వీళ్ళు నమాజులు విడిచిపెట్టేసేవారు. ఈ రోజున వాళ్ళకి సజ్దా చేసే అవకాశం అల్లా ఇవ్వడు. ఎందుకు ఇస్తాడు? ముస్లిం అంటే కేవలం పేరుకేనా? కేవలం పెళ్లిళ్ళ టైంలో ఇమాం సాబ్ కైకు ఆతే जी, फिर भी इमाम साहब को डराते डराते. మస్జిద్కి వచ్చేది ఉండదు, నమాజ్ చేసేది ఉండదు, మస్జిద్లో కనపడేది ఉండదు. రానంటున్నానంటే ఇమాం సాబ్ యా डराओ धमकाओ, एक दिन आएगा तब अल्लाह अल्लाह डराएगा.
భయపడండి, పర్వాలేదు. నేను పద్దెనిమిది ఏళ్ళు ఇమామత్ చేసిన వాళ్ళే కదా. వార్నింగ్లు ఎవరెవరు ఎవరికి ఎవరో ఇమాములకి మౌజులకి ఇస్తారు వార్నింగ్లు. घर में बीवी को बोले तो पट्टा पटा पटा मार अच्छा चल जाओ नहीं तो मैं चल जाता हूं అంటది. बीवी के सामने बात नहीं करने वाले इमाम के सामने बात करते, बड़े बड़े बात, वो भी एक मामूल बात बोलते नहीं, बड़े बड़े बात. ఇప్పుడు కమిటీ ఉంది, నువ్వు మసీదుకి రావాలి కదరా, మసీద్తో సంబంధం పెట్టుకోవాలి కదా, నమాజ్కి రావాలి కదా. నువ్వు మసీద్తో సంబంధం లేకుండా, కమిటీతో సంబంధం లేకుండా, అల్లా ఇంటితో సంబంధం లేకుండా, కనీసం అల్లా గృహంలో కనపడకుండా ఏ రైట్స్ ఉన్నారో నువ్వు అడుగుతున్నావు అని కమిటీ అడగరు. ఎందుకంటే వీళ్ళు మొహమాటాలు పోకూడదు, వీళ్ళకి మొహమాటాలు పోకూడదు. వీళ్ళ వెనకాతల నుంచి నీట్గా उनका बच्ची का शादी कहते जरा तुम्हें जाके आ जाओ, उनका अब्बा उनका अब्बा का अब्बा कौन की गुजर गए कहते तुम्हें जनाजा पड़ा कर नमाज को कब तो दिखे तुम्हें. మసీదులో ఎప్పుడైనా ముఖం పెట్టుకొని వచ్చాడా చూసారా ఎప్పుడైనా మీరు? అతనికి జనాజా ఏంటంటే, అరే అసలు వాళ్ళ ఫ్యామిలీ అసలు మసీదుకి రాదు, వాళ్ళ కూతురు పెళ్ళంటే పొలోమని మొత్తం సపోర్టింగ్ మళ్ళీ ఇక్కడ. అరే మస్జిద్కి రాకుండా, అల్లా గృహంకి రాకుండా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం క్లియర్ గా చెప్పేశారు ఏమని, ఏ కారణం లేకుండా ఎవరైతే జమాత్తో నమాజ్ విడిచిపెట్టి ఇళ్లలో నమాజ్ చదువుతున్నారో వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ ఇల్లు తగిలిండేద్దాం అనిపిస్తుంది అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ కారణం లేకుండా జమాత్తో నమాజ్ వదిలితేనే ప్రవక్త గారు అంత కోపడ్డారంటే, ఏ కారణం లేకుండా జమాత్తో నమాజ్ వదిలితే వాళ్ళ ఇల్లు తగలెట్టేద్దాం అనిపిస్తుందని చెప్పి అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంత కోపడితే, ఈ రోజున అసలు నమాజులు జమాత్తో కదా అసలు నమాజులు లేవు. ఏదో జుమ్మాకు వస్తారు కొద్ది మంది, ఆ జుమ్మాకు వచ్చి కూడా చాలా పెద్ద అథారిటీ. సలాం అలైకుం ఇమాం సాబ్, సలాం అలైకుం మౌల్ సాబ్, క్యా జీ ప్రెసిడెంట్ సాబ్ అచ్చా హై, जरा गट्टू बोलते कहीं वास्ते सब जन के नजर इनके ऊपर पड़ना ना। डेली आते इस वाला खामोश से आपको नमाज पढ़ने के चले जाते, हड़ावड़ी करता नहीं, तब तो एक दफा आता नहीं, बड़ा हड़ावड़ी करके जाते हो लोग। कहीं वास्ते सब जनों देखना नहीं इन्हों को। సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం యొక్క కాలంలో మునాఫిక్ అంటారు కదా, మునాఫిక్ జహన్నంలో నరకంలో ఎనిమిది దర్జాలు, సాత్ దర్జే జన్నత్ మే, సాత్ దర్వాజే జన్నత్ కు, జహన్నం కా ఆట్ దర్వాజే, ఎనిమిది ఎనిమిది ద్వారాలు నరకానికి. దర్జే బహుత్ జ్యాదా ఖతర్నాక్, అందర్ బాగా లోపల ఎవరైనా కాల్తారంటే వాళ్ళు మునాఫిక్లు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఒక మిసాల్ ఇస్తా. ఇడ్లీ పాత్ర ఉంటుంది, ఐడియా ఉందా? ఇడ్లీ बनाने का रहता है ना, उसके अंदर है एक ऊपर प्लेट रहता, नीचे रहता और नीचे रहता और नीचे रहता, आखिर में रहे से अच्छा जल जाता रहता। जहन्नुम में भी इसी तरह दर्जे रहते, उसके अंदर खतरनाक आदमी कौन जलते बोले तो मुनाफिका बोले अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम। कौन जलते? మునాఫిక్. ఈ మునాఫిక్ ఎవరంటే ఉప్పర్కు ముసల్మాన్ సరిగా దిక్తా, ఉప్పర్కు కైసా దిక్తాను ముస్లింలా కనబడతాడు, కానీ లోపల పూర్తిగా ఇస్లాంకు విరుద్ధంగా ఆలోచనలు, ఇస్లాంకు విరుద్ధంగా మాటలు. క్యా కూపడేది నమాజ్ పడుకోనే, క్యా క్యా కూపడవునే, ఏం బాగుపడ్డాడు నమాజ్ చేసి. ఈ మాట సాయి పుట్టుకు పుట్టి ఒక ముస్లింగా పేరు పెట్టుకొని ఆ మాట అన్నాడంటే సిగ్గుతో సావాలి. शर्म नहीं रहता ना, बात सब जनों के सामने भी बोलते नहीं, थोड़े इतने गाला दे डालते बोल के किसके बोलते हैं? उन्होंने खानदान में उनका बच्चे का माइंड सेट है, उनका रिश्तेदारों का माइंड सेट खराब करता ही नहीं, इन करता नहीं, इन पढ़ते नहीं, पढ़ने देते नहीं, इन చేయడు చేయనివ్వడం. మునాఫికత్ మైండ్ అన్నమాట. మునాఫికత్ మైండ్, मुनाफिकत। आषाढ़ में घर बनते हैं क्या जी तुम्हें? क्या कहते हैं? आषाढ़ में घर बनते, नमाज को आते हैं, मस्जिद में नमाज पढ़ते हैं, इतना शर्म नहीं, आषाढ़ बोलते हैं। जो गैर लोग इसको नहुसत का वो महीना खराब महीना, जो यकीन उन लोगों का था वो यकीन तुम्हें तुम्हारे अंदर दिल में बिठा लिए। नाम के लिए नमाज पढ़ डालते हैं, పేరుకు మాత్రం నమాజ్ చేస్తున్నాడు ఈయన. ఎందుకని? ఇక్కడ నల్ల మచ్చ వస్తుంది ఎక్కువ రోజులు నమాజ్ చేస్తే. थोड़े अदना का आता नहीं, अक्सर लोगों को आता, वो वो निशानी पड़ जाता ना, उससे सब जने समझ जाते इनो बड़ा नमाजी होंगे बोल के। अंदर पूरा खतरा है, खतरा పెంట ఉంది లోపల అంతా పెంట. ऊपर को नमाजी नो मुनाफिकत माइंडसेट उनका, मुनाफिकत माइंडसेट। बच्ची का रिश्ता देके कहते ना, जातकाला दिखाए, अस्तगफिरुल्लाह, क्या बात है जी। वो ఏం మాట్లాడుతున్నాం మనం? వాళ్ళలో పెద్దోళ్ళు అన్నారు, ఈ జాతకాలు నమ్మకంటారా, కోటికి కూడా గీతలు ఉంటాయి, ఆ గీతల మీద కట్టుకొని మీ యొక్క కష్టం పడటం మానేయడం ఏంటని చెప్పి వాళ్ళ పెద్దోళ్ళు తిరుగుతున్న మనకి సిగ్గుట్లా. నే ముహూర్తం దేఖనా కమ్సే కమ్ కతే నామకే వస్తే నమాజీ ఫిర్ భీ.
मुनाफिक बोलते जहन्नम में आखिरी दर्जे में जलते रहते मुनाफिका। अल्लाह के नबी के जमाने में मुनाफिका भी पांच वक्त जमात से नमाज पढ़ते थे। कितने वक्त है? ఐదు పూట్ల నమాజ్ ప్రవక్త వారి కాలంలో మునాఫికులు కూడా జమాత్తో చదివేవారు. వాళ్ళకి జమాత్తో నమాజ్ వదిలేంత ధైర్యం ఉండేది కాదు. ఈ రోజున ముసల్మాన్ మాత్రం పేరుకు పెద్ద నవాబు, పేరుకు పెద్ద పఠాను, పేరుకు పెద్ద ఖాను, పేరుకు మాత్రం పెద్ద ముస్లిం, నమాజీకి మాత్రం జుమ్మా టు జుమ్మా బీచ్ మే దుమా. సలాం అలైకుం, వాలేకుం సలాం. मस्जिद में दिखते नहीं, क्या बोले थे परसों चले जी जुम्मा में दिखे हो क्या कि बड़ा एहसान करे सरकार, ఏదో పెద్ద ఉపకారం చేసేసినట్టు మొన్నే కదా జుమ్మాలో కనపడ్డా. मौजून डेली पांच वक्त दस दफा बोलते हैं हैया अला सला हैया अला सला, आओ नमाज के तरफ, आओ नमाज के तरफ, दस तरफ दस बार बोलते रहे तो पांच वक्त अल्लाह ताला नमाज, अल्लाह अल्लाह बहुत बड़ा एहसान करे मालूम हमारे ऊपर है, చాలా కరుణించాడండి. నిజం మూసా అలైహిస్సలాం ఆ రోజు అంటారు కదా, शबे मेराज रात्रि प्रॉफिट मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम नमाज को लाने के लिए जाते ना, तब मूसा अलैहिस्सलाम क्या बोलते, अल्लाह के नबी आपको पचास नमाज अल्लाह दे डाले, आप है नहीं खुशी खुशी आ जाते हैं, लेकिन आपका उम्मत से उतना नहीं हो सकता, अभी कम करो। कितने दफा फिरे? నైన్ టైమ్స్, नौ बार. తొమ్మిది సార్లు ప్రవక్త వారు వెళ్ళడం ఐదు తగ్గించడం, వెళ్ళడం ఐదు తగ్గించడం, వెళ్ళడం ఐదు తగ్గించడం. ఇది కూడా అల్లా యొక్క ఎహసాన్ అండి. ఏం భయ్, ఇది కూడా అల్లా కరుణ రసూల్ భయ్. ఈ ఈ ఎలా కరుణ తెలుసా మీకు? ఈ లాజిక్ ఏంటో తెలుసా? अगर अल्लाह के नबी इतना नफ, इतने दफा नहीं फिरे समझो जी, थोड़े बड़े वस्तादला उड़ते हमारे जमाने में, वो जमाना छोड़ डालो, अभी वस्तादला ज्यादा हो गया ना, डबल मुफ्तिया ज्यादा हो गए, त्रिबुल मुफ्तिया ज्यादा हो गए। तुम क्या बोलता मानो, नबी एक दफा जाको पचास लादा ले कहीं जी, वैसा तो बोलते नहीं तो एक दफा जाको पांच लादा ले कहीं जी, एक बार जाको कम करके आए जना, ऐसा भी बोले जा। वो मुंह बंद करने के वास्ते अल्लाह ताला क्या क्या करे बोले तो नौ मर्तबा अल्लाह के नबी को फिराए, తొమ్మిది సార్లు తిప్పించాడు అల్లాహ్ తబారక్ తాలా. లేకపోతే మనం వస్తాదు కదా, పని బాగా ఎక్కువ కదా, బిజీ మ్యాన్ బిజినెస్ మ్యాన్ లో करोड़ा करोड़ा कमा डाल को खबरस्तान में चले जाना। हमारे को दीन नहीं है समझो, याद रखो, लिख लेकर रखो। हमें नमाज पढ़ते नहीं, जुम्मा में एक रोज दिसते, अच्छा कमा ले, बच्चों को दे डाले, बच्चों को दीन सिखाए नहीं, हमारे खबर में घड़ा खोद को, घड़ा निकाल को खोद को अंदर डाल को जुम्मा में दुआ करने के वास्ते भी बेटा आता नहीं, कहीं के वास्ते हमें दीन सिखाए नहीं ना, अच्छा कमा को दे डाले ना, वो खर्च करने में बिजी में रहता बच्चे।
దీన్ని నేర్పలేదు కదా మనం. దునియా బాగా సంపాదించాం, బాగా ఇచ్చేసాం పిల్లలకి, దీనేమి ఎవరా అదేం చేస్తారు? జాగ్రత్తగా పాతి పెట్టేసి చచ్చిన తర్వాత మళ్ళీ జాగ్రత్తగా నీట్గా పాతి పెట్టేసి కనీసం జుమ్మా రోజున దువా చేయడానికి కూడా రారు. ఎందుకంటే మనం నమాజ్ అలవాటు చేయలే కదా. మీరు అనుకోవచ్చు జుమ్మాకే దీని ఆకు దువా కన్నా ये सुबह शरीयत में बिदत ना जी, ये सुबह छोड़ देना जी, कम से कम याद तो करते नहीं बोल रहे मैं, उसका मसला वो जुम्मा में भी याद नहीं आता, अल्लाह भी याद नहीं आता, इसका बाप करोड़ा पैसे कमा को दिया, इन भी याद नहीं आता। कहीं को वास्ते दीन नहीं सिखाया बच्चों को, कहीं को वास्ते हमें नमाज बराबर पढ़े तो ना बच्चे पढ़ते। మనం కరెక్ట్ గా ఉంటే కదండి మస్జిద్లో వచ్చి నమాజ్ కరెక్ట్ గా చేస్తే కదా మన పిల్లలు నమాజీలుగా తయారవుతారు. సోదరులారా, పెద్దలారా, बहुत बड़ा गुनाह करते हैं हमें, बहुत बड़ा गुनाह। गुनाह को गुनाह भी समझना माइंड से निकल गया हमारा। एक बार है మిసాల్ దేతా हूं. ఒక మనిషి ఉన్నాడండి, ఒక మనిషి ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఫస్ట్ టైం పాపం చేసేటప్పుడు కొంచెం భయపడతాడు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ టైం गुनाह को आदत हो गया समझो, क्या मास्टर साहब, गुनाह को आदत हो गया समझो, करते करते क्या समझता, गुनाह का ख्याल ही भूल जाता, गुनाह बोल कर भूल जाता। ऐसा हमें नमाज इतना छोड़ डाले, इतना छोड़ डाले, इतना छोड़ डाले, इतना छोड़ डाले, हमें नमाज को छोड़ना गुनाह बोल के भी भूल गए हमें। हालांकि Islam के अंदर अल्लाह के नबी से सवाल किया गया, या रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम, ఇస్లాంలో ఘోర పాపాలేంటి? అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహకు సాటి కల్పించడం ఘోరమైన పాపం, ఈ పాపానికి క్షమాపణ లేదు. ఆ తర్వాత ఘోర పాపం ఏంటని అడిగితే అల్లాహ్ కే నబీ అన్నారు, జాన్ బుజ్కే నమాజ్ కు छोड़ना ये बहुत बड़ा गुनाह फरमाया। తెలిసి ఏ కారణం లేకుండా నమాజ్ విడిచిపెట్టడం ఘోరమైన పాపం అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. సఫర్ మే భీ నమాజ్ మాఫ్ నహీ హై. నేను ప్రయాణంలో వెళ్తున్నానండి, నమాజ్ వదిలేస్తా కుదరదండి. నాలుగు రకాతుల నమాజ్ రెండు చేయండి, జొహరు, అసరు, ఇషా, నాలుగు రకాతుల నమాజ్ రెండు రకాతులే చేయాలి, కసరు చేసుకోవాలి. డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు మనం దూరం ప్రయాణం చేస్తున్నాం, పదిహేను రోజుల లోపే అక్కడ ఉండి వచ్చేస్తాం మనం. జమాత్తో నమాజ్ దొరకలా, అప్పుడు కూడా నాలుగుకి బదులు రెండు చేయాలి తప్ప నమాజ్ my suffer మే అయినా చూడగలుగుతాం అంటే జమ్తాని హోతాని. మీకు నాకు ఏంటండి, ఈ మైక్ బాహర్ నజారా జీ, మైక్ బయటకు వెళ్ళట్లే కదా. మీకు నాకు ఏంటండి, బయటకు వెళ్తుందా? వెళ్ళలేదు కదా. మీకు आपको और मेरा नहीं, अल्लाह के नबी जब जंग में थे, जंग में దుష్మనోं से लड़ते थे, శత్రువులతో యుద్ధం చేసేటప్పుడు ప్రవక్త వారితో అల్లాహ్ తబారక్ తాలా అన్నాడు, ప్రవక్త మీరు యుద్ధం చేసేటప్పుడు ఒక సైన్యం యుద్ధం చేయాలి, మరో సైన్యం నమాజ్ చేయాలి.
जंग से बढ़कर कुछ भी नहीं दुनिया में। अल्लाह का नाम उठाए तो मारने के लिए आ रहे उधर से, उन लोगों से लड़ाई, उन लोगों से जंग। वैसी हालात में भी अल्लाह ताला ने फरमाया, अल्लाह के नबी आप आपकी उम्मत से कह दीजिए, एक जमात लड़ना और दूसरी जमात बनके नमाज पढ़ना माफ नहीं है, క్షమాపణ లేదు. ఈ రోజున చిన్న చిన్న పనులకి నేనేదో వ్యాపారం చేసుకున్నా, నేను నేను నమాజ్ మానేస్తున్నా. అరే భయ్ అలా కాదు, ఒక షాపు తీసుకున్నాను చిన్నది, ఐదు వేలకు వచ్చింది నాకు, వద్దు ఇంకో వెయ్యి ఎక్కువ వేసుకుని ఆరు వేలు తీసుకుంటా. నమాజ్ జమాత్తో దొరకకపోయినా అక్కడ నాకు నమాజ్ చదువుకోవడానికి అవకాశం ఉండేలా తీసుకోవాలి, అవకాశం ఉండేలా తీసుకోవాలి. భయ్ పాతిక వేలు వద్దు నాకు జీతం, పదిహేను వేలు చాలు, కానీ నమాజ్కి నాకు అనుమతి ఇచ్చేటువంటిది అలా అలాంటి దాంట్లో నేను పనిచేస్తాను నేను. అరే కమాయే బరకత్ రహే तो क्या फायदा जी, पच्चीस हजार कमाए, पचास हजार हॉस्पिटल में डाला, हो गया, బరకత్ नहीं कुछ भी नहीं, బరకత్ లేదు ఏం లేదు. పాతిక వేలు సంపాదించాడు, యాభై వేలు హాస్పిటల్లో పెట్టేశాడు. అరే దానికంటే ఇది బెటర్ కదా, పదిహేను వేలకి నేను పని చేస్తాను భయ్, పాతిక వేలు వద్దు నాకు, కానీ నమాజ్ నేను చేసుకుంటాను, ఐదు పూటల నమాజ్. మసీదుకి వెళ్ళడానికి మీరు నాకు అనుమతి ఇవ్వరా? వద్దు, నేను ఈ పక్కనే నమాజ్ చేసుకుంటా, పది నిమిషాలు టైం ఇవ్వండి నాకు అని చెప్పి అలాంటివి పని చేసుకున్నావు, నష్టమే ఉంది. సోదరులారా, పెద్దలారా, अफसोस की बात, मेरे आखिरी बात, अफसोस की बात, नमाज को छोड़ना बहुत बड़ा गुनाह, लेकिन हमने गुनाह बोल के भूल गए, छोड़ दिए जहन में से। నమాజ్ మానడం చాలా ఘోరమైన పాపం, విడిచిపెట్టడం చాలా ఘోరమైన పాపం. ఈ రోజున చాలా మంది పాపంలో పాపాల్లో పడిపోతున్నారు కదా, గునేగార్ బన్ జాతే हैं लोग, కైకు వస్తే నమాజ్ छोड़ने की वजह से। ఇన్న సలాతా తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్, బేషక్ నమాజ్ బేహయాయి और बुरे कामों से रोकती है। ఖురాన్ చెప్పేసిందండి, నిశ్చయముగా నమాజ్ మిమ్మల్ని అశ్లీలమైనటువంటి పనుల నుంచి, పాప కార్యాల నుంచి ఆపుతుంది అని చెప్పి నమాజ్ ఖురాన్ చెప్పింది. పాపాల నుంచి మనిషి ఆగాలంటే నమాజీగా మారాలి. కొద్దిమందికి డౌట్ వస్తుంది, మా వాడు నమాజ్ చేస్తాడండి, అచ్చా धोखा दे डालता जी उन्हें, अच्छा फ्रॉड कर डालता जी, अच्छा खा डालता जी, फिर उन कई को वैसा है उन्हों उन्हों वैसा कई को है बोले तो नाम के वास्ते नमाज पढ़ते हैं, अल्लाह के वास्ते पढ़ते नहीं। अगर अल्लाह के वास्ते पढ़ते ऐसा कामा करते नहीं। పేరు కోసమే నమాజ్ చేస్తున్నాడు అంతే. ఆయన అల్లా కోసం చేస్తే ఈ ఫ్రాడ్ పనులు చేయడు. ఎందుకని? నేను అల్లా కోసం చేస్తున్నాను, నమాజ్ చేస్తున్నాను, నేను నేను మంచివాడిగా మారాలి, పుణ్యాత్ముడిగా మారాలి, ఆ హరాం సంపాదన నాకెందుకని వదిలేస్తాడు హరాం పనులు. నమాజ్ చేస్తూ ఈ చేస్తున్నాడంటే పేరుకి మాత్రమే నమాజ్ చేస్తున్నాడు. క్లియర్ అయిపోయింది ఇక్కడ మనకి. इसलिए भाइयों दोस्तों, नमाज कायम करो, नमाज ना छोड़ो। जिस जगह है आप उस जगह वो टाइम हो गया नमाज के लिए तलाश करो। अल्लाह नमाज को मुझे मौका दे, अल्लाह नमाज को मौका दे। అల్లా ఎవరితో అయినా ఇష్టపడితే, అల్లా ఎవరితో అయినా ప్రేమిస్తే ఆ మనిషికి అల్లా నమాజ్ చేసే భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. కోట్లు ఇవ్వడం కాదండి, నాకు కోట్లు ఇచ్చాడు అల్లా రహం చేసేసాడు, నాకు లక్షలు ఇచ్చేసాడు అల్లా రహం చేసాడు, ఏం లేదు. అల్లా ఎవరినైనా ప్రేమిస్తే నమాజ్ యొక్క భాగ్యం ఇస్తాడు. అది ఇచ్చాడా అల్లా అతడితో ప్రేమిస్తున్నట్లు లెక్క. ఒకవేళ అది ఇవ్వలేదా మనం అల్లాకి అయిష్టమైన పనులు ఏయో చేస్తున్నాం, అల్లాకి కోపం వచ్చే పనులు ఏయో చేస్తున్నాం, అందుకే మనం అల్లాకి దూరం అయిపోయాం లెక్క, అందుకే దూరం అయిపోయాం. अल्लाह तबारक ताला हम सबको कहने सुनने से ज्यादा अमल करने की तौफीक अता फरमा दे। जो साथिया सुन्नत नहीं कर, अदा नहीं करे वो साथिया सुन्नत अदा कर लीजिए। व आखिर दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।